ఈరోజైతే మేము గిరిజన సంతకి వెళ్ళామండి. ఎక్కడంటే ఒరిస్సాలో ఉన్న బందగాం బ్లాక్లో ఆలమండ అని విలేజ్లో సంత అయితే బుధవారం పూట ఇక్కడ కూడుకుంటుందండి. చూడండి, ట్రైబల్స్, మన బందగాం ఏరియాలో ఉన్న ట్రైబల్స్ అంటే వేరే విధంగా ఉన్నారండి. చూడండి, అది బజార్ దగ్గర అయితే నేను ఎంటర్ అయిపోయాను. ప్రస్తుతానికి అలా నడుచుకొని వెళ్తున్నాం. అంటే రోడ్డు పక్కన సిసి రోడ్డు ఉంది, ఇవతల అవతల రెండు పక్కల అయితే దుకాణాలు చేశారు. చూడండి, అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఈ రోడ్డు అవతల, రోడ్డు ఇవతల రెండు పక్కల అయితే ప్రస్తుతంగా అయితే వర్షం వచ్చినట్లుగా ఉందండి. కానీ కొద్దిగా క్లారిటీగా అయితే వీడియో అయితే రావట్లేదు. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే అన్ని విధాలుగా ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఈ సంతలోనైతే. చూడండి, ప్రస్తుతం సంత విజిట్ చేసి వెళ్ళిపోయామండి. ఎండలోనైతే మేమైతే ఆ స్ప్రైట్ డ్రింక్ తీసుకొని ఒక చెట్టు నీడలో అయితే కూర్చొని తాగుతున్నాం. చల్లగా ఉంది, అందుకని కొద్దిగా డ్రింక్ తాగుతున్నామండి. చూడండి. Okay, bye, see you.